అమ్మా, ఇన్ని జంతువులు ఉన్నాయి కదా, మనం ఆవునే ఎందుకు పూజించాలి?
మన భారతీయ సాంప్రదాయంలో గోవుకు అతి పవిత్ర స్థానం ఇవ్వబడింది. వేదాలు, ఇతిహాసాలు, పురాణాలు అన్నీ గోవుకు పూజార్హతను కల్పించాయి. gomatha కామధేను వంటిది. గోవులో సకల దేవతలు ఉంటారు. మహాభారతం అనుశాసన పర్వంలో ఇలా ఉంది. గోవులు లక్ష్మీ స్వరూపాలు అని, వాటిని దర్శిస్తే పాపాలు పటాపంచలవుతాయని, మనకు పోషక ఆహారాన్ని అంటే ఏంటేంటివి? పాలు, పెరుగు, నెయ్యి, ఇవి దేవతలకు కూడా హవిస్సులుగా ఇస్తున్నాయి.
హవిస్సులు అంటే ఏంటమ్మా?
హవిస్సులు అంటే యజ్ఞానికి వాడే పదార్థాలు. ఆవులు ఎక్కడ నిర్భయంగా ప్రశాంతంగా నిలబడి శ్వాస పీలుస్తాయో ఆ దేశం పవిత్రమై ఉన్నత స్థితిని పొందుతుంది. అక్కడ పాపం నిలబడలేదు. మన ఆర్ష సంస్కృతిలో గోపూజ, గోదానం, గోసేవ అతి ముఖ్యమైనవి. గోమయం అంటే ఆవు పేడ కూడా పవిత్రమైందే. ఇది ఆవు పాలు, నెయ్యి కూడా వైద్యానికి పనికొస్తాయి. శ్రీకృష్ణుడు, దిలీపుడు, విక్రమాదిత్యుడు, వశిష్ఠుడు మున్నగు ప్రముఖులు గోసేవలో, గోరక్షణలో పేరు పొందారు. పూర్వం గోసంపదని నిజమైన ఐశ్వర్యంగా పరిగణించేవారు. ఆవులో ఎక్కడెక్కడ ఏ దేవతలు ఉంటారో తెలుసా? తలలో బ్రహ్మదేవుడు, ముఖంలో విష్ణువు, కంఠంలో శివుడు, రెండు నేత్రరంధ్రాలలో అగ్నిదేవుడు, నాలుక మీద సరస్వతీదేవి, కళ్ళల్లో సూర్యచంద్రులు, గుండెలపై ఇంద్రుడు, పేగులలో వాయుదేవుడు, కాళ్లల్లో నదీ దేవతలు, తోక వద్ద యముడు, వంటి చర్మం మీద సప్తఋషులు, కొమ్ములలో చంద్రమండలం, సూర్యమండలం, చెవుల్లో అశ్వినీ దేవతలు, మోకాళ్లలో రుద్రులు, పాదాలలో అన్ని తీర్థాలు ఉంటాయి.
మనం ఇప్పుడు gomatha గురించి తెలుసుకున్నాం కదా. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే మా అమ్మ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.